నమస్తే, welcome to prajagavayi. నేను మీ వంశీధర్. ఈరోజు మనతో TELANGANA ఉద్యమకారుడు వలిగొండ విజయరాజు గారు మనతో మాట్లాడడానికి మన స్టూడియోకి వచ్చారు. మీ telanganajanaparishath మీ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ మధ్యకాలంలో ఒక కరపత్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఏదైతే మార్వాడీలు గుజరాతులు వారికి వ్యతిరేకంగా ఆ కరపత్రాన్ని మీరు విడుదల చేశారు. దానికి వారి నుంచి కొంత బెదిరింపులు కూడా మీ యొక్క రాష్ట్ర కమిటీ సభ్యులకు వచ్చినట్టుగా మాకు సమాచారం ఉంది. చేయాల్సిన ప్రాధాన్యత ఏంది?
అసలు కరపత్రం ఎందుకు రిలీజ్ చేయాల్సి వచ్చింది, మార్వాడి గుజరాతీలకు వ్యతిరేకంగా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అనేటువంటిది ఒక ప్రధానమైనటువంటి మీ ప్రశ్న వేసిండ్రు. అది మొత్తం ఇప్పుడు TELANGANA సమాజంలో కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది. ఈ కరపత్రంతో కొంత జరుగుతుంది కూడా. విషయం ఏంటంటే, TELANGANA మొదటి నుంచి తన అస్తిత్వం కోసం పోరాడుతూనే ఉంది. ఆంధ్ర TELANGANA విలీనం అప్పుడు వ్యతిరేకించారు. తర్వాత కొద్ది కాలానికి కూడా మళ్ళీ ఆంధ్ర TELANGANA విడిపోవాలని కొట్లాడారు. ఆ కొట్లాడినటువంటి పోరాటం పరంపర దాదాపు 40-50 సంవత్సరాల తర్వాత 2014లో ఆంధ్రప్రదేశ్ రెండుగా విడిపోయి TELANGANA రాష్ట్రం ఏర్పాటైంది. TELANGANA రాష్ట్ర ప్రజలు తన అస్తిత్వం నెరవేరుతున్నటువంటి సందర్భంలో ఇప్పుడు TELANGANA మీద మరొక దాడి జరుగుతుంది. ఆ దాడి ఏంటంటే, అదే గుజరాత్ మార్వాడీల పేరు మీద TELANGANAలో పల్లెలలో విపరీతంగా విస్తరిస్తున్నటువంటి వాళ్ళ వలసలు ఏవైతున్నాయో ఇది మొత్తంగా TELANGANA పౌరులకు, TELANGANA సమాజానికి నష్టం జరుగుతుందని telanganajanaparishathగా మేము భావిస్తా ఉన్నాం. ఆంధ్ర ప్రజలతోటి TELANGANA ప్రజలు పోటీ పడలేరని, తద్వారా TELANGANA ప్రాంతానికి లేదా hyderabad రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు అన్యాయం జరుగుతుందని ఆనాడు పెద్ద మనుషులు భావించారు. ఆ వచ్చినటువంటి సందేహాలను నివృత్తి చేయడంలో భాగంగానే జెంటిల్మెన్ ఒప్పందం అనేది కూడా జరిగింది. ఆ పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం TELANGANAలో ఆంధ్రాకు సంబంధించినటువంటి వాళ్ళు వ్యవసాయ భూములు కొనాలంటే ఆ రోజు ఉన్నటువంటి రీజనల్ బోర్డు ఏదైతుందో ఆ బోర్డు పరిమితులు తీసుకొని మాత్రమే వ్యవసాయ భూములు కొనాలి. ఆంధ్ర వాళ్ళు ఇక్కడ భూములు కొనాలంటే TELANGANA ప్రాంతీయ బోర్డు అనుమతించాలి. తద్వారా మాత్రమే భూములు కొనే అవకాశం ఉంది. కానీ వాళ్ళ విచ్చలవిడిగా రాజస్థాన్, గుజరాత్ నుంచి వలస వచ్చినటువంటి మార్వాడి గుజరాతీలు TELANGANA పల్లెల మీద మొత్తం TELANGANA పల్లెలో ఉన్నటువంటి భూములన్నింటినీ ఇలా కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి మీరు ఏ గ్రామానికి పోయినా మీకు అర్థమవుతుంది. అసలు TELANGANA పోరాటం 1945లో జరిగినటువంటి TELANGANA సాయుధ పోరాటం ప్రధానమైనటువంటి ఉద్దేశమే దున్నేవానికి భూమి కావాలని. ఈ దున్నేవానికి భూమి కావాలనేటువంటి పోరాటం ఈ 70 సంవత్సరాలలో అనేక మంది రక్తతర్పణ చేశారు. కానీ TELANGANAలో దున్నేవానికి భూమి దొరకలేదు. ఒకవేళ ఆనాడు సాయుధ పోరాట కాలంలో పంచుకున్నటువంటి లక్షలాది ఎకరాల భూములు మళ్ళీ ఇప్పుడు అన్యాక్రాంతమైనవి. ఆ TELANGANA ప్రజలు, TELANGANA దోపిడీదారు, TELANGANAలో ఉన్నటువంటి భూస్వాములకు, TELANGANAలో ఉన్నటువంటి శ్రామికులకు మధ్యలో జరిగినటువంటి పోరాటం ఫలితం రాకముందుకే ఇవాళ TELANGANA ప్రాంతం మీద గుజరాతీ మార్వాడీలు వ్యాపారులు దండయాత్ర చేసి విచ్చలవిడిగా భూములు ఇవాళ ప్రాంతేతరులు కబంధ హస్తాల్లో చిక్కుపోవడానికి ఒక కారణం. రెండో కారణం మీరు అడిగింది ఏంటంటే, ఇవాళ వాళ్ళు గతంలో TELANGANAలో వ్యాపారం అంతా సాంప్రదాయంగా గుమట్ల చేతిలో ఉండేది. ఇవాళ మీరు TELANGANA ప్రాంతంలో ఏ పల్లెకు పోయినా, ఏ గ్రామానికి పోయినా, ఏ మండలానికి పోయినా మార్వాడి గుజరాతీ దుకాణాలే మీకు దర్శనమిస్తాయి. ఎస్సీ ఎస్టీ బీసీ కూడా వ్యాపార రంగంకి వస్తున్న సందర్భంలో వీళ్ళు ఇవాళ TELANGANAలో వ్యాపార రంగాన్ని, దుకాణాలను మొత్తం వాళ్ళ ఆధీనంలో తీసుకోవడం ద్వారా స్థానికంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఇవాళ వ్యాపార రంగంలో మార్వాడి గుజరాత్తో పోటీ పడే పరిస్థితి లేదు. కాబట్టి TELANGANAలో ఉన్నటువంటి యువతరం ఇవాళ అడ్డ మీద కూలీలుగా మారే పరిస్థితి ఉంది. అంతేకాదు, ఇవాళ ప్రభుత్వం ఇచ్చే ఉద్యోగాల కోసం రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. కానీ ప్రభుత్వ ఉద్యోగాలు 2% కంటే ఎక్కువ ప్రభుత్వ ఉద్యోగాలు ఉండవు. మిగతా TELANGANA యువత అంతా వ్యాపార రంగంలో స్థిరపడే అవకాశాలు ఉన్నాయి. కానీ అవకాశాలను ఇవాళ గుజరాతీ మార్వాడీలు కొల్లగొడతా ఉన్నారు. అందుకు గుజరాతీ మార్వాడీల వలసను నియంత్రించాలని telanganajanaparishathగా మేము పిలుపునిచ్చినాం.
TELANGANA ప్రాంతంలో ఏ మూల చూసినా గుజరాతీ మార్వాడీలు ఇలా గోల్డ్ షాప్ కానించి ఆఖరికి హార్డ్వేర్ షాప్ దాకా కూడా ఇలా వ్యాపార రంగంలో కిరాణా షాపులు కూడా మొత్తం మార్వాడీలు విస్తరించినటువంటి అంశం నిజమే. వారు ఏం చేయదలుచుకున్నారు అంటే మార్వాడీలను వెలగొట్టాలనుకుంటున్నారా?
ఆ రోజు పెద్ద మనుషుల ఒప్పందం ప్రకారం ఆంధ్ర వాళ్ళు ఇక్కడ భూములు కొనే అంటే అవకాశం లేకుండే. కానీ ఇక్కడ ఉన్నటువంటి TELANGANAలో ఉన్నటువంటి నాయకులు TELANGANA పట్ల చిత్తశుద్ధితో వ్యవహరించక, TELANGANA పట్ల వాళ్లకు ప్రేమ లేక ఆంధ్ర వాళ్ళతో కుమ్మక్కైపోయి ఇక్కడ ఉన్నటువంటి భూముల్ని అన్యాక్రాంతం చేశారు. కానీ ఇప్పుడు ఆంధ్ర వాళ్ళతోటి గుజరాతీ మార్వాడిని పోల్చలేము. ఎందుకు అనంటే ఆంధ్ర వాళ్ళు hyderabad చుట్టుపక్కల పరిమితమైంది. కానీ ఇవాళ మీరు మార్వాడి గుజరాతీలు చూస్తే మీరు ఓన్లీ హార్డ్వేర్ షాపులే అంటున్నారు. ఇవాళ మిఠాయి దుకాణాలు వాళ్ళే, హార్డ్వేర్ షాపులు వాళ్ళే. చివరికి వచ్చిన వారికి ఎక్కడ పోయిందని అంటే వీళ్ళు గప్చుప్పు బండ్లు కూడా కేవలం మొత్తం ఇవాళ TELANGANA వ్యాప్తంగా ఎక్కడ చూసినా మీరు వాళ్ళే కనబడతారు. hyderabad కాదు, ఇవాళ మీరు చూస్తే కొల్లాపూర్ ఏరియా కూడా మీరు వాళ్ళే కనబడతారు. వరంగల్ జిల్లా ములుగు అడవి ప్రాంతానికి కూడా వాళ్ళే కనబడతారు. ఆదిలాబాద్ జిల్లా మంచిర్యాలకు కూడా మీరు వాళ్ళే కనబడతారు. అంటే hyderabad ఆంధ్ర TELANGANA ప్రాంతంలో ఏ మారుమూల ప్రాంతానికి పోయినా, TELANGANA రాష్ట్రంలో ఏ మారుమూల ప్రాంతానికి పోయినా ఈ మార్వాడి గుజరాతీల వ్యాపారాలు స్థావరాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అయితే ఒక రకంగా దాన్ని ఎట్లా చెప్పొచ్చు అంటే ఆ మన సోదరుని అంటే మన తమ్మిని నిలగొట్టి భావం తెచ్చుకున్నట్టుంది TELANGANA పరిస్థితి.
వాస్తవం.
అందుకే ఏమంటున్నా అంటే ఆంధ్ర వ్యాపారులను మార్వాడి వ్యాపారులను ఒక ఘాటన కట్టలేము. ఎందుకు అనంటే మీరు ఇవాళ ఆంధ్ర వ్యాపారులు TELANGANA వాళ్ళతోటి ఏదో రకమైన సంబంధం నడిపిండ్రు. అది యజమాని గుమస్తా సంబంధం కావచ్చు, లేకపోతే వైవాహిక సంబంధాలు కూడా TELANGANA వాళ్ళతో సంబంధాలు పెట్టుకున్నారు. కానీ మీరు గుజరాత్ మార్వాడీల వాళ్ళు చూడండి, వాడి షాప్లో పనిచేసేటువంటి వాడిని TELANGANA వాళ్ళు ఎక్కడ పెట్టుకోరు. వాడు అవసరమైతే వాడు బాల కార్మికుడైనా పర్వాలేదు, రాజస్థాన్ నుంచి ఇక్కడ పని పెట్టుకుంటారు. వాళ్ళ ఆర్థిక సంబంధాలు కూడా చూడండి, TELANGANA వాళ్ళతో ఆర్థిక సంబంధాలు ఎట్టి పరిస్థితులు నడపరు. మీరు ఎక్కడ మిమ్మల్ని నమ్మి వాడు మీకు నమ్మి ఒక వస్తువు ఇయ్యడు, నమ్మి మీరు ఒకవేళ వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఆర్థికంగా లబ్ధి పొందాలంటే ముందుగా నీ బంగారం పెడతావా లేదంటే చివరికి నీ పుస్తకాలు కుదబెడితే తప్ప వాటితో వ్యాపారం చేయనటువంటి కల్చరు సంస్కృతి మార్వాడీలది. రెండోది ఏంటంటే ఆ మార్వాడీలు ఇక్కడ ఆంధ్ర వాళ్ళను పంపించాము అని సంఘాలు గుద్దుకున్నటువంటి మీరు ఇవాళ మార్వాడి గుజరాత్లను TELANGANAలో మోస్తున్నారు. ఇలా TELANGANAలో ఉన్నటువంటి స్థిరపడ్డటువంటి మార్వాడీలు TELANGANAలో జరుగుతున్నటువంటి కులగణనలో వాళ్ళ కులం ఏదైనా రాపిస్తున్నది కూడా మనం TELANGANA సమాజం గమనించాలి. ఎందుకంటే వాళ్ళందరూ ఇక్కడ ఎస్టీలుగా అంటే వీళ్ళు బంజారాలకు దగ్గరగా ఉన్నారనే పేరు మీద వాళ్ళు ఇక్కడ ఎస్టీలుగా నమోదు చేసే అవకాశం ఉన్నది. తద్వారా TELANGANAలో ఉన్నటువంటి గిరిజనులకు ఎస్టీ రిజర్వేషన్ అన్యాయం జరుగుతుంది. కాబట్టి వలస వచ్చినటువంటి మార్వాడీలందరూ ఈ కులగణనలో వాళ్ళు ఎక్కడి నుంచి వలస వచ్చారో ఖచ్చితంగా అది రికార్డ్ చేయాలి, వాళ్ళు ఏ కులము అది రికార్డ్ చేయాలి. ఆ విషయాలన్నింటినీ రేపు కులగణన అయిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి సర్కార్ వలస వచ్చినటువంటి గుజరాత్ మార్వాడీల లెక్కను ప్రత్యేకంగా బహిరంగంగా ప్రకటన చేయాలి.